హలో అండి, నేనైతే ఇప్పుడు టిఫిన్ కోసం అనేసి పెసరట్టు ప్రిపేర్ చేశానండి. పెసరట్టు చూడండి, పెసరట్టు వేస్తున్నాను పిల్లలకి.
వా, బ్రహ్మాండమైన పెసరట్టు. నెల నుంచి చెప్తుంది, ఇప్పుడు వేసిందండి పెసరట్టు. దానికి ఆచారం వచ్చింది ముహూర్తం.
పెసరట్టు వేసాను. పెసరట్టు ఎప్పుడు వేసినా పొయ్యంగానే మనకి ఈ విధంగా బొరకలు పడాలండి. చూడండి ఎంత హోల్స్ పడుతున్నాయో. ఈ విధంగా హోల్స్ పెడితే పెసరట్టు సూపర్ వస్తుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను వీడియో తీసి పెడతాను పెసరట్టుకి ఏమేమి వేయాలి అనేసి ఇంగ్రీడియంట్స్. ఒక నిమిషం ఆగండి, మా వాడు కూడా ఆనియన్ వేయాలంట దీంట్లో. ఇదో వేసాడు. ఇప్పుడు మనం ఆనియన్ వేసాను కదా, ఎర్రగడ్డలు వేసాం కదా, దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎర్రగా రోస్టెడ్ అవ్వాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేద్దాం, బాగుంటుంది టేస్ట్గా. ఇప్పుడు ఎర్రగడ్డలన్నీ పైకి లేసిపోకుండా ఇట్లా తట్టుకుందాము. ఇట్లనే అన్నీ లోపల అతుక్కుపోతాయి. జస్ట్ వన్ మినిట్ ఇట్లా కాలిందంటే ఎర్రగా అవుతుంది. ఇక్కడ లోపలంతా ఎర్రగా అయిన తర్వాత మనం ఇట్లా గోల్డెన్ కలర్ వస్తుంది. తర్వాత మనం తిప్పుదాం దీన్ని. చూడండి కాలినట్టుంది. మా పెనం కొంచెం పాత పెనం అండి,
ఓల్డ్ is gold. పాత వస్తువులే మంచి.
అది కొంచెం నిదానంగా విరిగిపోతుందేమో అనుకున్నా, జస్ట్ విరిగిపోకుండా అమ్మ తిప్పాను.
వేసింది పెసరట్టు.
ఆల్రెడీ ఇక్కడ కొంచెం అయితే విరిగిపోయింది, అయినా పర్లేదు బాగానే వచ్చింది. ఇంకా తిరిగింది. చాలా రోజుల నుంచి అడుగుతున్నాడండి మా ఆయన, పెసరట్టు చేయి పెసరట్టు చేయి, ఎండల కాలం కదా వేడి అవుతుంది, చల్లగా ఉంటుంది పెసరట్టు తింటే అనేసి.
అవునవును,
కానీ నేను చేయనే లేదు, చాలా రోజుల నుంచి చెప్తూనే ఉన్నాడు ఆయన. అయితే నేను అసలు ఇంతవరకు చేయలేదు, ఇది ఈరోజు కుదిరింది చేసేదానికి.
అది కూడా
మైండ్ మారిందనమాట ఈ రోజుటికి చేసి అడిగి అడిగి తిట్టించుకొని తిట్టించుకొని మరీ ఈరోజు చేసినాను దీన్ని. దీని కాంబినేషన్ వచ్చేసి పల్లీల చట్నీ చేశాను, శనక్కాయ పప్పులో చట్నీ చేశాను నేనైతే. ఇది కొంచెం బాగా వేగి లోపల ఎర్రగడ్డేసాం కదా ఆనియన్ మనము, అది కొంచెం బాగా ఎర్రగా అవ్వాలి. గోల్డెన్ కలర్లో వస్తేనే అది కొంచెం ఉడుకు మంచిగా ఉడుకుతుంది. అది ఆనియన్ మా బాగా ఎర్రగా వేగితేనే అది టేస్ట్ ఉంటుంది పెసరట్టుకి, లేకపోతే మంచిగానే ఉండదు. మా వాడు చూడండి ఎప్పుడెప్పుడు అని కాసుకో అన్నాడు. బాగా తింటాడేమో మనం అనుకుంటాం, కానీ సగం దోశ కూడా తినలేడు. చూడండి కళ్ళు అట్టు పెట్టుకొని చూస్తున్నాడు, నేను చెప్పాను అనేసి నవ్వుతున్నాడు మళ్ళీ వీడు. రోస్టెడ్ అయిపోయినట్టుంది.
రోస్టే.
చూడండి ఎంత బాగా ఎర్రగా చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి.
ఆహా,
ఈ విధంగా ఆనియన్ కాలితే ఆ దోశ అనేది టేస్ట్గా ఉంటుంది.
రోస్టెడ్ దోశ.
చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ.
ఏ పెసరట్టు ముప్పై రూపాయలే.
ఏ దోశ ఇది ఎంత ఉంటుందో ఏమో హోటల్లో అయితే, మనం చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఇక్కడ పల్లీల చట్నీ అయితే చేశాను కదా, పిల్లలకి బాగుంటుంది పల్లీల చట్నీ అయితే కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా దీనికి ఏం కాంబినేషన్ బాగుంటుందో నాకైతే అంత తెలియదు, నేనైతే ఎప్పుడు ఇదే చేస్తాను.
పెసరట్టే యాభై రూపాయలే.
సరే అండి, ఇప్పుడు మా ఆయనకి ఇచ్చేద్దాం, తినేస్తాడు. పాపం కాసుకో అన్నాడు, ఎప్పుడో పిలుస్తుందా అనేసి.
అబ్బే వద్దులేండి, పన్నెండు గంటలకు పెట్టండి. ఎంత బాగా చెప్పినారు.
ఈ ప్రేమ, ఈ సంతోషం రేపు నుంచి నిన్ను దూరం చేయొద్దని
పెసరట్టునైతే మా ఆయన తింటున్నాడు.
బాబా బాబా
దేవుడి కొబ్బరికాయ కొట్టి కాకా పెట్టేస్తున్నాను.
ఎలా ఉంది పెసరట్టు?
సూపర్ సూపర్
సూపర్ అంట. ఈడైతే టీవీ పెట్టేస్తున్నారు, ఫుల్ సౌండ్, ఏమన్నా తగ్గించేలాగా కూడా లేదు. మా పెద్ద పాప అయితే సౌండ్ కూర్చొని చూస్తా ఉంది.
సూపర్ సూపర్.
సూపర్ ఉందంట. ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాడు మా ఆయన అయితే, ఇప్పుడు చేశాను నేను.
ఈ ఎండలకి పెసరట్టు చలవ పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ. పెసలు ఉన్నాయి, మనం పెసలు పెసరట్టు వేసినాం కదా, ఆ పెసలు ఉడకబెట్టి పిల్లలకి పెట్టండి. ఎండాకాలం అప్పుడు చలవ ఉంటుంది, ఒళ్ళు వేడెక్కదు.
పెసరట్టు వద్దంట, పైన ఎక్కి కూర్చోంది. బట్టలు పైన ఎక్కి, ఉతికిన బట్టలు అండి, ఏమైనా ఒక రవ్వ ఇది కూడా లేదు, అయినా పైన ఎక్కి కూర్చునేసింది. ఎంత అరుస్తున్నా కూడా ఇంకేం చేసేకి ఏం లేక గమ్మునైపోయినాను. మా మా పెసరట్టు మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి వాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్ చేస్తారనేసి ఆశిస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఒక లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా.